ఎన్నికలు ఎప్పుడొచ్చినా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సత్య ఆదిలక్ష్మి అన్నారు. అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్య ఆదిలక్ష్మి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి వెళ్లి గత 5 సంవత్సరాలుగా పాలన చూసి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు.
అనపర్తి మండలంలో మహేంద్రవరం గ్రామంలో వచ్చే నెల ఎన్నికల సందర్భంగా నేను క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మరి మీరందరూ చూస్తున్నారు, ఎంతమంది అయితే మహిళలు పురుషులు అయితే కూడా లేడీస్ అండ్ జెంట్స్ కూడా వెన్నంటి ఉండి నాకు ప్రోత్సాహం ఇచ్చి నేను గడప చెప్తే ఎంతో ఉత్సాహంగా అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ రోజున నేను వెళ్ళిన ప్రతి ఇంట్లోనూ కూడా ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఓటేద్దామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎదురు చూస్తున్నామని చెప్పి చెప్తున్నారు. దానికి కారణం మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు అయితేనేమి, అలాగే డాక్టర్ గారు చేసిన అభివృద్ధి అయితేనేమి, మహేంద్రవాడ గ్రామంలో ప్రతిరోజు ప్రతి ఇంట్లోనూ కూడా పథకాలు అందుతున్నాయి. ఈ అందుతున్న పథకాలు మరి వారికి చాలా సంతృప్తిగా ఉన్నాయని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు పెద్ద వయసు వారు అయితే మేము జగన్ బాబుకి ఎప్పుడు ఓటేస్తామా, అలాగే మేము దేవుడిని కోరుకుంటున్నాము, మాకు ఈ నెలలు మమ్మల్ని మళ్ళీ మాకు ఆయుష్ అని చెప్పి కోరుకుంటున్నామని చెప్పేసి వారు చెప్పడం కూడా జరిగింది. అప్పుడైతే నాకు చాలా అనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారు పెద్దల మనసులో ఇంత పాతుకుపోయారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరి ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు అయితే మళ్ళీ, డ్రైన్ అయితే మళ్ళీ గతంలో ఎప్పుడు జరిగిన విధంగా డాక్టర్ గారు అన్నీ కూడా చేయడం జరిగింది. మరి అభివృద్ధి అయితే ఎంతైనా బాగా జరిగింది. అలాగే సంక్షేమం కూడా అంత ఎక్కువగానే ఉంది. ఇవన్నీ కూడా చూసి ప్రతిపక్ష వాళ్ళు వారలేక రకరకాల అవాకులు చవాకులు మాట్లాడడం జరుగుతుంది. ఎవరు ఏమన్నా కానీ మనం తిరిగి అత్యధిక మెజార్టీతోటి గతంలో కంటే కూడా మహేంద్ర గ్రామంలో ఇంకా మెజార్టీ పెరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మన డాక్టర్ గారికి గతంలో 55,000 మెజార్టీ వచ్చింది, ఈసారి ఇంకా మెజార్టీ పెరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.